ఏమిటమ్మా ప్రతిసారి అల్లుడితో గొడవ పడి ఇంటికి వచ్చేస్తుంటావు?
మా ఆయన మా బెడ్రూమ్ లో వాళ్ళ నాన్నగారి ఫోటోకి దండేసి పెట్టుకున్నారు. నేను మీ ఫోటోకి దండేసి పెడతానంటే ఆయన ఒప్పుకోలేదు, అందుకే గొడవ పడి వచ్చేసాను. గంగా, నాకు మీ బావకి గొడవైంది. మీ బావ ఎక్కడికి పిలిచినా వెళ్ళొద్దు.
సరేనక్క.
గంగా, ఆల్ఫాకెళ్ళి బిర్యానీ తిందాం, వస్తావా?
నేను ఎక్కడికి రాను బావా.
సల్మా, నువ్వైనా వస్తావా?
సరే పదండి.
సర్వనాశనమే.
ఏంటి మా చెల్లికి ముద్దు పెట్టారంట, సిగ్గులేదా?
మీ చెల్లి బాబా నువ్వు ఫాస్ట్గా ఏ పని చేయగలవు అని అడిగింది. నేనేం చేయగలను అది చేసి చూపించాను.
నేను కూడా ఫాస్ట్గా ఒక పని చేయగలను.
ఏం చేయగలవు?
ఇది. మీరు ఫాస్ట్గా మళ్ళీ ఎప్పుడైనా పని చేస్తే మళ్ళీ నేను ఈ పని చేయాల్సి వస్తుంది.
కళ్యాణి, అమ్మ ఫోన్ చేసింది నీతో మాట్లాడటానికి.
ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడే పరిస్థితిలో లేనండి. ఫోన్ చెవిలో పెట్టుకుంటేనే తల బద్దలయ్యేటట్టుంది. అమ్మా.
సరే. అత్తయ్య, మీ అమ్మాయా? మీ అమ్మాయి
మామనా? హలో అమ్మా, ఏం చేస్తున్నావు? ఏం కూరండా? అవునా?
ఏమైంది ఆయిషా, అంత డల్గా ఉన్నావు?
మా ఆయన నన్ను చదువుకోమంటున్నారు, అతను చదివిస్తారంట.
మంచిదేగా, చదువుకో.
నాకు చదువుకోవడం ఇష్టం లేకే పెళ్లి చేసుకున్నాను.
ఏమండి, ప్రేమ గుడ్డదంటారు కదా, అది నిజమేనా?
నిన్ను చేసుకున్న కదా అబద్ధం అంటే నన్ను దేవుడు కూడా క్షమించడే.
ఈ వీడియో ఓన్లీ రిచ్ పీపుల్ కోసం చేస్తున్నా. మీ దగ్గర డబ్బులు లేకపోతే ఈ వీడియో చూడకండి, స్కిప్ చేసేయండి. ఒక ట్వంటీ ల్యాక్స్ ఏమన్నా అప్పిస్తారా? చాలా అర్జెంట్ అవసరం ఉంది, ప్లీజ్.
ఇదిగో, ప్రతిరోజు మీతో గొడవ పడలేకపోతున్నా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నా.
అవునా? నేను కూడా గుడికి వెళ్తున్నా.
గుడికెళ్ళి ఎంత మొక్కున్నా సరే నేను మాత్రం తిరిగి రాను.
నేను గుడికి వెళ్ళేది మొక్కు తీర్చుకోవటానికి. పద పద, నువ్వు కూడా పుట్టింటికి వెళ్తున్నా.
ఏమమ్మా అంత డల్గా ఉన్నావు?
నా ఫోన్ పోయింది సార్.
ఫోన్ పోయిందా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వమ్మా.
కంప్లైంట్ ఇద్దామని పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ ముందు నా స్కూటీ పోయింది.
ఫోను పోయింది, ఫోన్తో పాటు స్కూటీ కూడా పోయిందా? బాధపడకలే అక్క, ఆ దేవుడే ఉన్నాడులే.
నా కష్టాలు దేవుడికి చెప్పుకుందామని గుడికి వెళ్తే అక్కడ నా చెప్పులు పోయాయి.
ఏమండి, ఈ రోజు నుంచి మీతో నేను మాట్లాడను, గొడవ పడను.
సరేలేవే.
ఎందుకు ఏంటని అడగరా?
అడిగాను అనుకో, మళ్ళీ అదొక పెద్ద గొడవ అవుద్ది. ఎందుకు వచ్చిన గొడవ?
చూడు, నువ్వు జీవితంలో ఎంత తోపువైనా సరే రెండు చెప్పులు ఒకేసారి వేసుకోలేవు.